హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Swathi career study. ఇవాళ మన వీడియోలో ఈ నెల ఆగస్టు ఇరవై ఒకటవ తేదీన దేశవ్యాప్త నిరసనలో అంగన్వాడీ వర్కర్లు వేతనం పెంచాలి, తర్వాత గ్రాట్యుటీ ఇవ్వాలి అంటూ అంగన్వాడీలు అయితే నిరసన బాట పట్టబోతున్నారు. దానికి సంబంధించిన ముఖ్యమైన డీటెయిల్స్ అయితే మనం ఈ వీడియోలో చూద్దాం. మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. అంగన్వాడీలకు వేతనాలు పెంచాలి అని, గ్రాట్యుటీ ఇవ్వాలి అని డిమాండ్ చేస్తూ ఆగస్టు ఇరవై ఒకటవ తేదీన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ఐసిడిఎస్ ప్రాజెక్టులు మండల కేంద్రాల్లో నిరసన చేపట్టాలని మూడు యూనియన్లు పిలుపునివ్వడం జరిగింది. ఈ మేరకు A P Anganwadi workers helpers union C I T U, A P Anganwadi workers and helpers association A I T U C, తర్వాత ఏపీ ప్రగతిశీల అంగన్వాడీ వర్కర్స్ హెల్పర్స్ యూనియన్ ఇవన్నీ కూడా ప్ర తప్పకుండా నిరసనలో పాల్గొనాలని చెప్పేసి పిలుపునైతే ఇవ్వడం జరిగింది. ఎందుకంటే వేతనాలు పెంచాలని ఎప్పటి నుంచో అంగన్వాడీ కార్యకర్తలు నిరసన అయితే తెలుపుతున్నారు. ఈ చాలీ చాలని జీతాలతో పని చేయలేమని, తర్వాత యాప్ల భారం తగ్గించాలని కూడా ఎన్నోసార్లు నిరసనలు వ్యక్తం చేయడం జరిగింది. దాంతోపాటు సుప్రీంకోర్టు తీర్పుకు అనుగుణంగా గ్రాట్యుటీ పెంచాలని కూడా చాలాసార్లు నిరసనలు అయితే తెలియజేయడం జరిగింది. దాని గురించి ఈ మూడు యూనియన్లు కలిపి సంయుక్తంగా కలిపి ఒక ప్రకటన అయితే విడుదల చేశారు. ఈ నెల ఇరవై ఒకటవ తేదీన అంటే ఆగస్ట్ ఇరవై ఒకటవ తేదీన దేశవ్యాప్తంగా బ్లాక్ డేని నిర్వహించాలని చెప్పేసి ఈ అఖిల భారత సంఘం అయితే నిర్ణయించడం జరిగింది.
కాబట్టి ఆగస్ట్ ఇరవై ఒకటవ తారీఖున అంగన్వాడీలన్నీ అందరూ కూడా నిరసనలు అయితే తెలుపబోతున్నారు. దీనికి ప్రధానమైన ఎజెండా వేతనాలు పెంచడం, తర్వాత గ్రాట్యుటీని అమలు చేయడం అనేసి చెప్పడం జరుగుతుంది. అంతేకాకుండా ఇప్పుడే లేటెస్ట్ అప్డేట్ కూడా మీకు మన ఛానల్లో పోస్ట్ చేశాను. మినీ అంగన్వాడీ వర్కర్లని మెయిన్ అంగన్వాడీ వర్కర్లుగా అప్గ్రేడ్ చేయబోతున్నారు. అంతేకాకుండా మూడు వందల నలభై మినీ సెంటర్లన్నింటినీ కూడా మెయిన్ సెంటర్లలోకి కలపబోతున్నారు. దానికి సంబంధించిన అప్డేట్ కూడా వీడియో మన ఛానల్లో పోస్ట్ చేశాను. దాని లింకుని డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు చెక్ చేయండి. ఇది ఇవా
ఇవాళ వీడియో మీకు గనక నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.